అత్రి మహర్షి సప్తఋషులలో ఒకడు. బ్రహ్మ చక్షువుల నుండి ఉద్భవించాడు. కర్దమ ప్రజాపతి కుమార్తె అనసూయను వివాహం చేసుకున్నాడు. ఈ దంపతులకు బ్రహ్మ అంశంతో చంద్రుడు, విష్ణు అంశంతో దత్తాత్రేయుడు, శివుని అంశంతో దుర్వాసుడు జన్మిస్తారు. అన్వీక్షికి విద్యను అలార్కునికి, ప్రహ్లదునికి బోధిస్తాడు. ఒక మహా ఋషి. ఆయన అగ్ని, ఇంద్రుడు, హిందూ మతం యొక్క ఇతర వేద దేవతలకు అనేక వేద శ్లోకాలను రచించారు. అత్రి సంహితలు, అత్రి స్మృతులు మొదలగు గ్రంథములను కూడా రచించారు. వీటిలో దానములు, ఆచారములు, గురు ప్రశంస, చాతుర్వర్ణ ధర్మములు, జపమాల పవిత్రత, బ్రాహ్మణులకు ఉండవలసిన సుగుణములు, యమ నియమములు, పుత్రులు, దత్తపుత్రులు, ప్రాయశ్చిత్తములు, అశౌచములు మొదలగు ఎన్నో విషయములు గురించి వ్రాశారు. హిందూ సంప్రదాయంలో సప్తర్షి నక్షత్ర మండలం 7 గొప్ప నక్షత్రాల కూటమిలో అత్రి ఒక నక్షత్రం. ఈ ఋషి గురించి ఎక్కువగా ఋగ్వేదం గ్రంథంలో ప్రస్తావించబడింది. అత్రి మహాముని గౌరవార్థం ఋగ్వేదంలోని 5వ మండలాన్ని అత్రి మండలం అని పిలుస్తారు. అందులోని 87 శ్లోకాలు ఆయనకు, ఆయన వారసులకు ఆపాదించబడ్డాయి. అత్రి గురించి రామాయణం, మహాభారతాల్లో కూడా వివరాలు లభిస్తున్నాయి. అత్రి సప్తర్షి మండలంలో 7వ ఋషి పుంగవుడు. వేద యుగం యొక్క పురాణాల ప్రకారం అత్రి అనసూయ దేవిని వివాహం చేసుకున్నాడు. వీరికి ముగ్గురు కుమారులు, దత్తాత్రేయుడు, దుర్వాసుడు, చంద్ర. దైవిక వృత్తాంతం ప్రకారం సప్త ఋషులలో చివరివాడు నాలుక నుండి ఉద్భవించినట్టుగా నమ్ముతారు. అత్రి భార్య అనసూయ ఏడుగురు పతివ్రతలలో ఒకరిగా పరిగణించబడుతుంది. తపస్సు చేయమని దైవిక స్వరం ద్వారా సూచించినప్పుడు అత్రి వెంటనే అంగీకరించి తీవ్రమైన తపస్సు చేశాడు. అతని భక్తి, ప్రార్థనలతో సంతోషించిన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శివుడు అతని ముందు ప్రత్యక్షమై అతనికి వరం అర్పించారు. ఆ వరం ప్రకారం ఈ ముగ్గురూ తనకు పుట్టాలని కోరాడు. పురాణం యొక్క మరొక వివరణ ప్రకారం అనసూయ తన పతివ్రతా శక్తుల ద్వారా ముగ్గురు త్రిమూర్తులను చంటి పిల్లలుగా చేసి వారికి ఆహారం అందించింది. ప్రతిగా వారు ఆమెకు పిల్లలుగా జన్మించారు. బ్రహ్మ ఆమెకు చంద్రునిగా, విష్ణువు దత్తాత్రేయునిగా, శివుడు దూర్వాసునిగా జన్మించారు. అత్రి గురించి ప్రస్తావన వివిధ గ్రంథములలో కనబడుతుంది. ఋగ్వేదం. అతను వివిధ యుగాలతో సంబంధం కలిగి ఉన్నాడు. రామాయణ సమయంలో త్రేతాయుగంలో గుర్తించదగినది. అతను అనసూయ రాముడికి, అతని భార్య సీతకు సలహా ఇచ్చినప్పుడు ఈ జంట గంగా నదిని భూమిలోకి తీసుకురావడానికి కూడా కారణమని చెప్పవచ్చు. అత్రి ఋగ్వేదంలోని 5వ మండలం పుస్తకం 5 యొక్క ప్రధాన అధికారి. అత్రికి చాలామంది కుమారులు, శిష్యులు ఉన్నారు. వీరు ఋగ్వేదం, ఇతర వేద గ్రంథాల సంకలనంలో కూడా సహకరించారు. మండల గ్రంథంలోని 87 శ్లోకాలు ప్రధానంగా అగ్ని, ఇంద్రుడు, విశ్వదేవతలు, జంట దేవతలుగా మిత్ర, వరుణ, అశ్వని దేవతల గురించి ప్రస్తావించారు.
రెండు శ్లోకాలుగా ఒక్కొక్కటి ఉషోదయం సూర్యునికి అంకితం చేయబడ్డాయి. ఈ పుస్తకంలోని చాలా శ్లోకాలు అత్రియా అని పిలువబడే అత్రి వంశ స్వరకర్తలకు ఆపాదించబడ్డాయి. ఋగ్వేదం యొక్క ఈ శ్లోకాలు భారత ఉపఖండంలోని ఉత్తర ప్రాంతంలో సి. 3500, 3000 BCE కాలంలో కూర్చబడ్డాయి. ఋగ్వేదం యొక్క అత్రి శ్లోకాలు శ్రావ్యమైనవి. ఆధ్యాత్మిక ఆలోచనలను పెంపొందించుచు సంస్కృత భాష యొక్క వశ్యతను, పదనిర్మాణములను తెలియచేయినవిగా ఉన్నాయి. అత్రి మండలంలోని శ్లోకాలను గెల్డ్నర్ వంటి పండితులు ఋగ్వేదంలోని అన్నిటిలోనూ చాలా కష్టమైన చిక్కు శ్లోకంగా భావిస్తారు. 5.80 శ్లోకంలో కవితాత్మకంగా హృదయపూర్వక ఉదయాన్నే ప్రదర్శించడం వంటి రూపకాల ద్వారా సహజ దృగ్విషయాన్ని సొగసైన ప్రదర్శనకు కూడా ఈ శ్లోకాలు ప్రసిద్ధి చెందాయి. ఐదవ మండలాకు అత్రి, అతని సహచరులకు ఆపాదించబడినప్పటికీ ఋగ్వేదంలోని ఇతర మండలాలలో అనేక ఇతర శ్లోకాలతో ఘనత ప్రస్తావించబడింది. రామాయణంలో రాముడు, సీత, లక్ష్మణులు తమ సన్యాసినిలో అత్రి, అనసూయలను సందర్శిస్తారు. అత్రి యొక్క గుడిసె చిత్రకూటలో ఉంది. దక్షిణ భారతదేశ తిరుపతి సమీపంలో లభ్యమైన కల వైఖానస సంప్రదాయాలను అనుసరించి మహామునులను నలుగురుగా నిర్ధారించారు. వారు అత్రి, భృగువు, మరీచి, కశ్యపుడు. అతి గొప్పవైన తాళపత్ర గ్రంథాల ఆధారంగా లభ్యమైన అత్రి సంహిత సంప్రదాయాల్లో బ్రాహ్మణులకు వేదిక కర్మలను, వేద ధర్మాల గురించి, జీవన విలువలు, యోగ సాధన ప్రయోజనాలు వివరించబడ్డాయి. వైఖానసాలు దక్షిణ భారతదేశంలో ఒక ముఖ్యమైన సమాజంగా కొనసాగుతున్నాయి. వారు వారి వేద వారసత్వానికి కట్టుబడి ఉన్నారు.